కొన్ని కొన్ని వార్తలు వింటుంటే అసలు ఏంటా ఇది అనిపిస్తుంది. అసహించుకోవాలో తెలీదు, లేకపోతే చూసి జాలి పడాలో తెలీదు, నవ్వాలో తెలీదు, ఏడవాలో తెలీదు. అలాంటి సందర్భాల్లో ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, యాక్చువల్గా రేపు 18వ తారీఖు షర్మిల గారి అబ్బాయి పెళ్ళి, రాజారెడ్డి పెళ్ళి, అందరినీ ఇన్వైట్ చేస్తుంది. అండ్ ఈ పెళ్ళికి వెళ్ళాలా వద్దా అనే ఒక డైలమాలో ys jagan గారు ఉన్నారనే విషయం కూడా మనకు తెలుసు. అండ్ ఎందుకంటే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకొని, పైగా వీళ్ళ మెయిన్ టార్గెట్ ఎలక్షన్స్ కాబట్టి, ఎమోషన్స్కి ఎక్కడ తావు ఉండదు కాబట్టి సంథింగ్ ఏదో ఏవైనా చేయగలరు అఫ్ కోర్స్. బట్ కాకపోతే రీసెంట్లీ వచ్చినటువంటి వార్త ఏంటంటే, బ్రదర్ అనిల్కి ఆల్రెడీ అఫ్ కోర్స్ పెళ్ళయింది, షర్మిల గారు రెండో భార్య. మొదటి భార్య భవానీ ఎవరైతే ఉందో యుఎస్లో ఉన్న ఆవిడ సడన్గా లైమ్ లైట్లోకి వచ్చి, నా భర్త నాకు విడాకులు ఇవ్వలేదు, నాకు విడాకులు ఇవ్వకుండానే ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, పైగా వాళ్ళందరూ ఒప్పుకున్నారు, ఇన్ని రోజులు జరిగింది, ఇదంతా నాకు అసలు ఏమీ తెలియదు, ఇప్పుడు నేను చాలా సీరియస్గా తీసుకోవాలనుకుంటున్నాను, నేను అసలు యుఎస్లో ఉండి చాలా కాలం అయ్యింది, ఇదేం నేను పట్టించుకోలేదు అన్నట్టుగా ఒక న్యూస్ బయట తిరుగుతుంది. ఇది ఎవరు పుట్టించుంటారో మనకి ఈజీగా తెలుసు, చెప్పుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు పెళ్ళి విడాకుల గురించి మాట్లాడుకుంటే, చట్ట ప్రకారంగా ఒకప్పుడు అంటే రాజుల కాలంలోనో ఇంకెప్పుడు నాగరికత సరిగ్గా లేని టైంలోనో ఒక మనిషి ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు. అంటే ధనికుడైతే, పేదవాడైతే వాడి కర్మ చేసుకోలేడు, అయినా చేసుకున్నాడు అంటే ఇక ఏం అనలేము, ఏదో వాడు ముచ్చట పడ్డాడు అనుకోవచ్చు. కానీ వివాహ చట్టం అనేది ఒకటి హిందూ సాంప్రదాయ ప్రకారం వివాహ చట్టం వచ్చిన తర్వాత కొన్ని కొన్ని సవరణలు అయితే జరిగాయి. భారత స్త్రీకి ఒకే హస్బెండ్ అండ్ అతనికి కూడా ఒకటే వైఫ్. అండ్ ఇన్ కేస్ చట్ట ప్రకారంగా ఒకవేళ అతను ఇంకో పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఈమెకి మానసిక స్థితి బాగాలేదని డాక్టర్ సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు. లేదా ఇన్ కేస్ పలు సందర్భాల్లో ఈవిడ ఏదైనా నేరం మోపి జైలుకి వెళ్ళింది అనుకోండి, ఆయన చేసుకోవచ్చు. లేదా ఖచ్చితంగా విడాకులు అయ్యి ఉండాలి కంపల్సరీ. అంటే చట్ట ప్రకారంగా వీళ్ళు పెళ్లి చేసుకోవాలి, అదే చట్ట ప్రకారంగా వీళ్ళు విడిపోవాలి అనే ఒక రూల్ ఉంది. లేదా ఆవిడకి ఇష్టం ఉంటే నాకేం అభ్యంతరం లేదు, నాకు పలానా పలానా రోగాలు ఉన్నాయి, లేదా పలానా పలానా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, నేను ఇంతో సంసారం చేయలేను, నా ఇష్టపూర్వకంగానే అతను ఇంకో పెళ్లి చేసుకుంటే నాకేం పర్లేదని ఒకవేళ ఆవిడ చెబితే చేసుకోవచ్చు. అలా కూడా ఉంది. ఇది ఇద్దరికీ వర్తిస్తుంది బేసికలీ. అండ్ నెక్స్ట్ కొన్ని కొన్ని సందర్భాలు రియల్ సిచ్యువేషన్లో ఇన్ కేస్ ఒకవేళ ఈ అమ్మాయి బయటకు వచ్చి నాకు తెలియకుండా నా హస్బెండ్కి ఇంకో అమ్మాయితో పెళ్లి చేసుకున్నారండి, అండ్ ఈ పెళ్ళికి పలానా పలానా వాళ్ళందరూ మద్దతు పలికారు అంటే ఎవరెవరైతే మద్దతు పలికారో వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళిపోతారు. అండ్ అలాగే not only మద్దతు పలికిన వాళ్ళే, ఆ మొదటి పెళ్ళికి హాజరైనటువంటి బంధువులు ఫోటోల్లో ఉంటారు కదా, వాళ్ళు ఈ పెళ్ళికి కూడా వచ్చారనుకో వీళ్ళని కూడా లోపలేస్తారు. ఇలా ఉంటుంది బేసికలీ చెప్పాలంటే వాళ్ళ బంధువులు, వాళ్ళ తరఫున వాళ్ళు, వాళ్ళ తరపు తరపు వాళ్ళు, తరపు తరఫున వాళ్ళు. ఇన్ కేస్ ఇప్పుడు ఇది వైసీపీ వాళ్ళే క్రియేట్ చేశారనుకోండి, జగన్ కూడా జైలుకి వెళ్తాడు. వీళ్ళు తెలిసి చేశారా తెలియక చేశారా ఈ వార్త బయటికి వచ్చింది, కానీ అసలు ఆవిడ భవాని బయటికి వచ్చిందా రా? నిజంగా ఆవిడ బయటికి వస్తే ఆవిడ పోరాడిందే అనుకోండి, అందరూ వెళ్ళి మద్దతు పలుకుతారు, పెద్ద విషయం ఏం కాదు. అవునా అమ్మ, నీకు తెలియకుండా ఏదైనా జరిగిందా, సరే నువ్వు పోరాడు, నీ వెనకాల మేము ఉంటామని ఎవరో ఒకరు వస్తారు. అండ్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అంటే ఉమ్మడి రాష్ట్రాన్ని ఏలినటువంటి ఒక పెద్ద ఆయన మనిషి, ఆయనకి ఈ మాత్రం తెలియకుండా ఉంటుందా? అండ్ నెక్స్ట్ ఇప్పటి వరకు బ్రతికున్న విజయమ్మకు తెలియకుండా ఉంటుందా? ఇప్పుడు సీఎం అయినటువంటి అన్నకు తెలియకుండా ఉంటుందా? ఎందుకు రాస్తారో ఇలాంటి వార్తలన్నీ తెలియదు. కానీ ప్రజెంట్ షర్మిల గారికి ఇప్పుడు రాజకీయాల్లో ఆవిడ డల్ చేయాలి, డల్ చేయాలంటే ఏదో ఒకటి చేయాలి. మొన్న బ్రదర్ అనిల్ వీళ్ళ మీద ఏదో విమర్శలు కురిపించాడు. సో దాన్ని టార్గెట్ చేయడానికి అని చెప్పేసి మొదటి భార్యతో విడాకులు కాకుండానే రెండో పెళ్లి చేసుకున్నాడనే ఒక వార్తని జనాల్లోకి చొచ్చుకుపోయేలా చేసి డీఫేమేషన్ చేయడమే ఈ న్యూస్ యొక్క ఉద్దేశం. దీన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఎవరు తవ్విన గోతులు వాళ్ళే పడతారన్న దానికి కూడా ఈ న్యూస్ అనేది ఒకటి నిదర్శనం. Thank you so much.